ఇండస్ట్రీస్కి ఊతం ఇవ్వాలి అని చెప్పేసి అని ఇన్సెంటివ్స్ అని 2015 మార్చి లోపల ఇస్తే ఆ డబ్బులన్నీ ఇచ్చేస్తారా ఇప్పుడే అని చెప్పేసి అని అనలేదా? అప్పుడు ఆర్థిక కార్యదర్శి ఎవరండి? కల్లం అజయ్ రెడ్డి గారు కదా. It's a routine process గవర్నెన్స్లో. Bills carry అవ్వటం, నెక్స్ట్ ఇయర్లో క్లియర్ చేయటం అనేది రొటీన్ ప్రాసెస్. ఏదో కొత్తగా ఈ సంవత్సరమే క్యారీ ఫార్వర్డ్ చేశారు, ఇదివరకు ఎప్పుడు క్యారీ ఫార్వర్డ్ చేయలేదు. 2015-16 చూడండి, 16-17 చూడండి, 17-18 చూడండి, అప్పుడు 18-19కి రండి. It's a routine process అంతే. ఈసారి ఏంటంటే సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఉండటంతో మోస్ట్ ఎఫిషియెంట్గా ప్రతిదీ ఆన్ ట్రాక్ ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ కనిపిస్తుంది. ఇదివరకు డిపార్ట్మెంట్లో ఉండే కొన్ని అంతే. ఓకే, సింపుల్ అండి. సిఎస్ గారిని ఎవరు అపాయింట్ చేశారు? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కదా, ఢిల్లీ నుంచి కదా అపాయింట్ చేసింది. ఇవాళ సిఎస్ గారికి ఆర్డర్స్ ఎవరు ఇచ్చారని అంటున్నారు? ఈ కౌంటింగ్ ఇది రివ్యూ సిఈఓ అని అంటున్నారు కదా. అంటే సిఈఓ గారు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, సిఈసి గారి ఇన్స్ట్రక్షన్స్ని బట్టి సిఎస్ గారు పనిచేస్తున్నారు అని అనుకోవాలా? అసలు లేమని అడుగుతున్నా నేను. వినండి, అది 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 వినండి. నెక్స్ట్ స్టెప్ అంటే కామన్ మ్యాన్గా అంతే కదా ఇంప్రెషను. అంటే ఇవాళ సిఎస్ గారు తీసుకుంటున్న ప్రతి step either CEC or CEO order చేస్తే చేస్తున్నట్టు అనుకోవాలా? అనుకుంటాం. As common man, as common man అనుకోవాల్సి వస్తుంది అంతే కదా. ఎందుకంటే CS is under whom now? కాదు కాదు, under whom? It's as simple as that. And simple నేను చెప్తున్నాను, either he is acting on behalf of chief election commissioner or CEO at local level. If he is not acting on behalf of them, సొంతంగా యాక్ట్ చేస్తూ ఉంటే అసర్ట్ చేయమనండి, ఆయన్నే ఒక ప్రెస్ పెట్టమనండి, పెట్టి ఆయన్నే ఎక్స్ప్లెయిన్ చేసుకోమనండి పొజిషను. పబ్లిక్ క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చేస్తే సీజనల్ రివ్యూ చేస్తే కూడా అంటారు. మీడియాలో నేను ఇప్పటికి ఒక 4 సార్లు చెప్పాను, కేంద్ర మంత్రివర్గం మీట్ అయ్యింది, 20 డెసిషన్లు తీసుకుంది. ఈవెన్ ఈస్టర్ పండుగ వస్తుందని జీతాలు ముందు ఇవ్వటానికి లాంటి క్రూషియల్ డెసిషన్స్ కూడా తీసుకుంది. మీడియాలో ఎక్కడన్నా రాస్తారండి?
వెబ్సైట్కి వెళ్ళి పిఐబి ఇష్యూ చేసింది కదా, మొత్తం షీట్ డెసిషన్స్ తీసుకుంది, దాని గురించి మాట్లాడరా? అంటే యూనియన్ క్యాబినెటే కలిసింది, 20 డెసిషన్ తీసుకుంది ఏప్రిల్ 15. మీ మొబైల్లో కొడితే కూడా లిస్ట్ ఆఫ్ డెసిషన్స్ అన్నీ వస్తాయి. యూనియన్ క్యాబినెట్ మీటింగు ఏప్రిల్ 15 నాటిది. దాని గురించి రాయరు మీడియాలో. అంటే ప్రెషర్, మీడియా పైన కూడా అంత ప్రెషర్ ఉందా? కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ అయితే రాయకూడదు. ముఖ్యమంత్రి గారు ఒక సీజనల్ రివ్యూ చేస్తే పోలవరం కానీ సిఆర్డిఏ సివిల్ వర్క్స్ వానాకాలం వచ్చే లోపల కుంటు పడకుండా తొందరగా చేయండి అని రివ్యూ చేస్తే దాన్ని భూతద్దంలో పెట్టేసి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ల దగ్గర నుంచి దీనికి. ఇప్పుడు నిన్న మోడీ గారు ఉన్నారు, ఓటేసి స్పీచ్ ఇస్తాడండి, దానిపైన కూడా కంప్లైంట్ ఉండదన్నమాట. సుమోటో నోటీస్ ఇష్యూ చేయమనండి సిఈసిని. ధైర్యం ఉందా సిఈసికి? మీడియా అంతా కూడా హాస్యాస్పదం అయ్యారు. సీఎంల బళ్ళు హెలికాప్టర్లేమో చెకింగ్ చేస్తారు, ప్రధానమంత్రి హెలికాప్టర్ చెకింగ్ చేద్దామని అన్న ఆఫీసర్నేమో సస్పెండ్ చేస్తారు. దానిపైన ఉండదు. పైగా మైనారిటీ కమ్యూనిటీ ఆఫీసర్ ఐఏఎస్, తనకు షోకాజ్ నోటీసులు ఇస్తారు. ఇది అంటే ఏంటి? ప్రధానమంత్రి అన్న భారతీయ జనతా పార్టీ అంటే అంత భయం? ఎంత భయం? రిమోట్ కంట్రోల్తో నడిపిస్తున్నారు. ఇప్పుడు మీరు ఇన్ని డౌట్లు అడిగారు సిఎస్ గారి పైన, సిఎస్ గారిని ప్రెస్ మీట్ పెట్టమనండి. What stops him from keeping a press meet to clarify his position? ప్రజలందరికీ కూడా కావాలి రోల్ క్లారిటీ. అవును, నేను ఇవాళ రాష్ట్రంలో హయ్యెస్ట్ సివిల్ సర్వెంట్ని, నాకు ఈ పవర్స్ ఉన్నాయి, నేను ఇది చేయగలను అని చెప్పానండి. క్లారిటీ వస్తుంది కదా. గవర్నెన్స్ గురించి నాకు పెద్ద ఎక్స్పీరియన్స్ లేదు, ఈ 5 సంవత్సరాలు తప్పితే. ఆయనకైతే 30 సంవత్సరాల సర్వీస్ ఉంది. నేనేమైనా తప్పు చెప్పి ఉండొచ్చు ఆయన రైట్స్ పైన, మాట్లాడమనండి. I'm saying he's acting on behalf of Chief Election Commissioner, and Chief Election Commissioner in turn is acting on Bharatiya Janata Party instructions. Election Commission చెయ్యాలనుకుంటే డైరెక్ట్గా రివ్యూ ఎలక్షన్ కమిషన్ చెయ్యొచ్చు, సిఈఓ గారు చెయ్యొచ్చు. Why is he delegating it to CS? He can do it on his own. CS can attend the meeting. నేను అంటున్నాను రోల్ క్లారిటీ ఏమంటున్నాను.
ఆ అనుమానాలు వస్తున్నాయి కదా. నేను అందుకే కదా రోల్ క్లారిటీ ఇవ్వమంటున్నా. నేను ఇక్కడ చూడండి ఎంత పక్కాగా 2 రోజులు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడి వాళ్ళ పాపం కంఠశోష వచ్చి రెస్ట్ తీసుకోగానే బీజేపీ వాళ్ళు తయారవుతారు. వీళ్ళు 2 రోజులు నిన్న కన్నా లక్ష్మీనారాయణ దగ్గర నుంచి వాళ్ళు విష్ణువర్ధన్ రెడ్డి వీళ్ళు తయారవుతారు. ఈ 2 రోజులు వాళ్ళు బ్రేక్ తీసుకుంటారు. ఈ 2 రోజులు వీళ్ళకి అయిపోగానే మళ్ళీ ఆ బ్యాచ్ మొదలవుతారు. ఎంత బ్యూటిఫుల్ టీం వర్క్ ఉంది. వాళ్ళు మోడీ గారు స్పీచ్లో ఇచ్చారు, నేను టీమ్ పర్సన్ని, టీమ్ ఇండియా పర్సన్ అన్నాడు. కరెక్టే, చాలా టీమ్ ఇండియా పర్సన్ ఆయన.